మన బోడా మన జూబ్లీహిల్స్ ఎలక్షన్లల్లో ఒక TV5 మూర్తితోనే అనుకుంటా మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అవి క్లియర్గా మీకు వినిపిస్తా. రేవంత్ రెడ్డి ఏమన్నాడు, మన బోడా ఏమన్నాడు, తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏమన్నాడు, ఇవి ఒక్కసారి వినిపిస్తా. ఒకసారి రేవంత్ రెడ్డి గారు ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల భాగంగా ఏం మాట్లాడుతున్నాడో ఒక్కసారి వినండి.
తెలుసుకున్నా. ఇదే విధంగా కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నికలు వచ్చినాయి. అక్కడ కూడా ఇదే రకంగా ఇదే సానుభూతిని నమ్ముకొని సానుభూతి కన్నీళ్ల ముసుగులో గెలవాలని చూసి అక్కడ కూడా శ్రీ గణేష్ నానాడు అక్కడి ప్రజలు గెలిపిస్తే సానుభూతితో సెంటిమెంట్తో కాదు అభివృద్ధితో మా ప్రాంతం అభివృద్ధి జరుగుతుందని కంటోన్మెంట్ సికింద్రాబాద్ కంటోన్మెంట్లో శ్రీ గణేష్ను గెలిపిస్తే 30-40 సంవత్సరాల నుంచి అటు మేడ్చల్ వైపు ఎలివేటెడ్ కారిడార్, ఇటు షామీర్పేట వైపు ఎలివేటెడ్ కారిడార్, అక్కడ తాగునీటి సమస్యను, కంటోన్మెంట్లో రోడ్ల సమస్యను, డ్రైనేజీ సమస్యను ఈనాడు శ్రీ గణేష్ సంవత్సరంన్నరలో 4,000 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేయించి ఈనాడు కంటోన్మెంట్ అభివృద్ధికి పాటు పడుతున్నాడు.
విన్నారు కదా, శ్రీ గణేష్ 4000 కోట్లు మంజూరు చేపించిందని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. చెప్పినాక దీని మీద మన బోడా ఏం మాట్లాడుతుండో ఇందాం ఒకసారి.
4,000 కోట్లతో అభివృద్ధి జరుగుతుందని ముఖ్యమంత్రి గారు నిన్న చెప్తున్నారు, పచ్చి అబద్ధాలు చెప్తున్నారు జూబ్లీ హిల్స్ లో. మూర్తి గారు, నేను TV5 ద్వారా నేను ముఖ్యమంత్రి గారిని సవాల్ చేస్తా ఉన్నాను. నిజంగా ఆ 4,000 కోట్ల అభివృద్ధి యొక్క జీవోలు చూపెట్టమనండి, ఎక్కడ జరుగుతున్నాయో కంటోన్మెంట్ లో చూపెట్టమనండి. నేను వెంటనే నా మొత్తం పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటాను. లేదంటే ముఖ్యమంత్రి గారు.
విన్నారు కదా, ఎక్కడ జరుగుతున్నాయి, నా పదవికి రాజీనామా చేస్తా రాజకీయాల నుంచి తప్పుకుంటా అన్నాడు. జీవో చూపిస్తే అన్నాడు కదా. జీవో చూద్దాం ఒకసారి. బోడా సిద్ధంగా ఉండాలి. Government of Telangana has initiated the construction of 2 major elevated corridor projects. ఎక్కడ? From Paradise junction to Dairy Farm Road NH 44, real length of అంటే 5.32, 5 పాయింట్ అంటే 320 మీటర్లు, 5 కిలోమీటర్ల. అంటే ఇదేది కంటోన్మెంట్ కిందికి వస్తుంది. ఎక్కడ? ఈ మన కొంపెల్లి NH 44కు లింకప్. ఏది ఎక్కడ నుంచి? ప్యారడైజ్ కంటోన్మెంట్ కిందికి వస్తుంది. ఇది ఎప్పుడు డేటు, మీకు డేట్ కూడా చూపిస్తా. జీవో ఎప్పుడు ఇష్యూ అయింది ఈ జీవో అనేది. ఇగో 1487 కోట్లు NH 44 wide GO number GO RT number 592 dated of 23/11. ఇక్కడ మన బోడాకు కనబడాలి ఇదంతా. 23/11/2024న జీవో వచ్చింది. బోడా సిద్ధంగా ఉండు, జీవో చూపిస్తే రాజకీయాల నుంచి వైదొలుగుతున్నావు కదా, రాజకీయాల నుంచి వైదొలుగుతందుకు సిద్ధంగా ఉండు. ఇది జీవో కాపీ. ఇంకోటి ఎవరిది? సిరి గణేష్. సిరి గణేష్ గురించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు కదా 4,000 కోట్లతోనని, 4,263 కోట్లు SH state highway. అయితే GO number 194 dated of ఎప్పుడు? 15/9/2025, 9th month, 15/9/2025 GO. Boda సిద్ధంగా మరి ఇగో నీకు జీవో చూపిస్తే రాజకీయాల నుంచి వెళ్ళిపోతా అన్నావు. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. తిరుమలగిరి కాడ అక్కడ పోయి చూడు, వర్క్ నడుస్తుందా లేదా, ఎక్కడి నుంచి ఎక్కడ దాకా వర్క్ స్టార్ట్ అయింది, ఎక్కడి నుంచి అనేది మీరు ఆ రోడ్ల నుంచి పోతే మీకు అర్థమవుతుంది. ఒట్టిగానే భారీ భారీ డైలాగులు కొట్టినావు. మరి ఇప్పుడు ఎప్పుడు వెళ్ళిపోతావు రాజకీయాల నుంచి? తెలంగాణ ప్రజలు సంతోషంగా ఉంటారు నీకెందుకంటే నీకేం తెలియదు. నిజంగా దాని గురించి తెలిసినట్టుగా మాట్లాడి ప్రజలని మెప్పిస్తావు చూడు, దాంట్లో నువ్వు దిట్ట. ఇప్పుడు జీవో కాపీ చూసినావు కదా, జీవో కాపీ చూసినావు, జీవో కాపీ చూసినప్పుడు మరి ఇక నువ్వు చదువుకోవాలిగా తట్టబుట్ట. నువ్వు అన్నావు, ఇంకొక ఆయన అన్నాడు, ఎవరు? తలసాని సీనన్న కూడా అన్నాడు.
కంటోన్మెంట్ ఇప్పుడు మొన్న ఏం చెప్తున్నారు, కంటోన్మెంట్ బై ఎలక్షన్ గెలిచిన 4,000 కోట్ల అభివృద్ధి జరిగింది, అందుకే జూబ్లీహిల్స్ ప్రజలు ఆదరించాలి. ఎప్పుడు వస్తారో రండి, నన్ను తీసుకుపోయి చూపించండి. మీ పాత్రికేయ సమక్షంలో 4,000 కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేసిర్రని మీ మీడియా సమక్షంలో తీసుకుపోయి చూపిస్తే ఆడనే రాజీనామా చేస్తాను.
చేయాలి సీనన్న, తప్పదు. ఎందుకంటే ఇప్పుడు బోడాన్ని నమ్ముకొని నువ్వు కూడా ఛాలెంజ్లకు వచ్చినావు కాబట్టి సీనన్న నువ్వు కూడా చేయాలి. ఇక బోడాన్ని నమ్ముకొని నువ్వు వచ్చినావు, నువ్వు కూడా రాజీనామా చేయాల్సిందే. విన్నారు కదా, కంటోన్మెంట్ గురించి జీవో చూపించినాం క్లియర్గా. జీవో ఎప్పుడు వచ్చింది, ఏ ఏ డేట్ నుంచి నేషనల్ హైవే, ఏ ఏ డేట్ నుంచి స్టేట్ హైవే, ఇవన్నీ ఆల్రెడీ పనులు స్టార్ట్ అయినాయి. ఒక ఆయన జీవో కాపీ చూపిస్తే రాజకీయాల నుంచి వెళ్ళిపోతా అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిండు. తలసాని సీనన్న ఏమంటున్నాడు, పనులు ఏడ స్టార్ట్ అయినాయో చూపియండి, పనులు స్టార్ట్ అయినాయి చూపిస్తే, పనులు పూర్తి అయినాయి చూపిస్తే నేను రాజీనామా చేస్తా అని మాట్లాడుతున్నాడు. మరి ఇప్పుడు ఆల్రెడీ మరి వీళ్ళు ఎందుకు ఇంట్లో కూర్చుంటే పనులు ఎట్లా కనబడతాయి? వీళ్ళు రోడ్డు ఎక్కి చూసి వస్తే పనులు కనిపిస్తాయి. మరి ఈ రకంగా బ్లేమ్ చేసుకుంటా పోతే ఏమనుకుంటారు వీళ్ళు? అంటే ఈ ప్రెస్ మీట్లలో కూర్చొని మనం ఏదైతే చెప్తామో అవన్నీ చెప్పినామనుకో, అవన్నీ చెప్తే జనాలంతా నిజమని నమ్ముతారు, నిజమని నమ్మేసి మన మాటే గెలుస్తుంది అని చెప్తున్నారు. విత్తు ఆధారాలు, విత్తు జీవో చూపించిన సీనన్న రాజకీయాల నుంచి పోతున్నారు కదా, మరి ఎప్పుడు పోతారో నిర్ణయించుకోవాలి. దానికోసము శ్రీ గణేష్ గారు ఎంతో కష్టపడి గెలిపించిర్రు. ఇక నేను ఇప్పుడు ఫస్ట్ టైం గెలిచిన కాబట్టి ఖచ్చితంగా నేను ప్రజలకు అందుబాటులో ఉండాలి. ప్రజలు ఇక ఒక్కసారి మనం మంచి చేసుకుంటా పోతే ఖచ్చితంగా ప్రజలు మనం వెన్నంటే ఉంటారని చెప్పేసి. అయితే ఈ విషయాలల్లో, ఈ టెండర్లల్లో అయితే మీకు ఇంకో విషయం చూపిస్తా. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు డిఫెన్స్ ల్యాండ్ ఉన్నది. డిఫెన్స్ ల్యాండ్ ఈ రోడ్లకు సంబంధించి ఆల్రెడీ గతంలోనే చెప్పారు, డిఫెన్స్ ల్యాండ్ ఉన్నది. ఆ డిఫెన్స్ ల్యాండ్కి సంబంధించి కొంత వాడుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి కేంద్రం నుంచి పర్మిషన్లు తీసుకొని వచ్చారు ముఖ్యమంత్రి గారు. తీసుకొని వచ్చేసి వీళ్ళంతా ఏం చేశారు, అది తీసుకుంటున్నందుకు గాను దానికి ఒక 300 కోట్లు కంటోన్మెంట్ బోర్డుకి ఇస్తున్నారు. కంటోన్మెంట్ బోర్డుకి ఇస్తే అది మళ్ళీ కేంద్రానికి పోకుండా కంటోన్మెంట్ డెవలప్మెంట్కు వాడమని చెప్పేసి ఆ కంటోన్మెంట్ బోర్డులో ఉన్న వాళ్ళతో అందరితో కలిసి ఆ 300 కోట్లు కూడా కంటోన్మెంట్ డెవలప్మెంట్ కేటాయించారు. అంటే అభివృద్ధి పనులు సిరి గణేష్ గారు ఎట్లా చేస్తున్నారు అనేది ఒకసారి ఆలోచన చేయాలి. మరి ఏది నోటికొస్తే అది మాట్లాడితే సీనన్న అంటే జనాలకు ఇప్పుడు ఇవన్నీ తెలియదు, ఇవన్నీ ఎక్కడి నుంచి చూయించలేరు అని మీరు అనుకుంటుర్రా? కేటీఆర్ కూడా ఇప్పుడు ధనాధన అనేసిండు. మూర్తి గారు, నేను మీ ద్వారా నేను చెప్తున్నా, నేను ఖచ్చితంగా రాజకీయాల నుంచి వైదొలుగుతానని నీ వీడియో ఉన్నది, ఇక్కడ జీవో చూయించినాము. మరి ఎప్పుడు రాజకీయాల నుంచి నువ్వు బయటికి పోతావు, నీ నుంచి తెలంగాణ ప్రజలకు ఎప్పుడు విముక్తి కలుగుతుంది అని చెప్పేసి తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు. అంటే ఉన్నది ఎంత బదనాం చేయాలనో బదనాం చేద్దామన్న ప్రయత్నంలోనే ఉన్నాడు. కానీ మీరు ఇది చెయ్యండి, ఈ ప్రజలకి ఇది కావాలి అని అడిగే ముఖమైతే కాదు. ఎంతసేపటికి వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు, మీరు చేసింది ఏంది, మీరు వీకింది ఏంది? ఇక మీరు వీకలేదు, చేసిన వాళ్ళనేమో బదనాం చేస్తున్నారు. పోయి కంటోన్మెంట్లో తిరిగి చూస్తే నీకు అర్థమవుతుంది. ఎంతసేపటికి బదనాం చేసుకుంటా కాదు, కంటోన్మెంట్ జీవోతో సహా ఉన్నది, అర్థమైంది కదా, దాన్ని చూపించినాం కదా. ఇక రాజీనామా కాదు, శాశ్వతంగా రాజకీయాల నుంచి వైదొలుగుతానని చెప్పినావు. నిజంగా నువ్వు గనక మాట మీద నిలబడే మనిషివైతే నీ మాట తెలంగాణ ప్రజలు ఎక్కడన్నా ఒక 1% వాళ్ళు వినాలి, నీ మాట నమ్మాలి అనుకుంటే నువ్వు అన్న మాట ప్రకారం రాజకీయాల నుంచి బయటికి పో, వెళ్ళిపో. జీవో చూపేమను ఉన్నది జీవో, వెళ్ళిపో, నువ్వు అవసరమే లేదు తెలంగాణ ప్రజలకు.